మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండలంలో గల ఆర్సీ రోడ్డు వద్ద ఉన్న చౌహాన్ హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన డెంటల్ క్లినిక్ పదహారు స్లీడెడ్ సిటీ స్కాన్ను బడంగ్పేట్ మేయర్ చిగురింత parijatha narsimha reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా పరిస్థితుల్లో కూడా ఎంతో మంది పేద ప్రజలకు చౌహాన్ ఆసుపత్రి తక్కువ ధరలకే సేవలు అందించిందని కొనియాడారు. వారి ఆధ్వర్యంలో డెంటల్ క్లినిక్ ప్రారంభించడం సంతోషకరంగా ఉందన్నారు. పేదవారికి తక్కువ ఖర్చులతో దంత సమస్యలపై చికిత్స అందించాలంటూ ఆసుపత్రి సిబ్బందిని కోరారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ కార్పొరేషన్ మాజీ వైస్ చైర్మన్ చిగురింత నరసింహారెడ్డి, బడంగ్పేట్ కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి, ఎర్ర మహేశ్వరి జైహింద్, బండారి మనోహర్, చౌహాన్ హాస్పిటల్ సీఈఓ వినయ్ చౌహాన్, గాయత్రి చౌహాన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనిషి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఏ ఇబ్బందులు లేకుండా ఉండడానికి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో చవాన్ హాస్పిటల్ అనేది చాలా ఫేమస్ అయింది. అయితే ఈ చవాన్ హాస్పిటల్లో ఇంతకుముందు వివిధ రకాల మెడిసిన్కి సంబంధించిన హెల్త్ పరమైన ఇష్యూస్కి సంబంధించిన డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు, ఆల్రెడీ చేస్తున్నారు, బాగా డెవలప్ అయింది చవాన్ హాస్పిటల్. కానీ ఇంకా దానికి సంబంధించిన కూడా మనిషిలోని కొన్ని ఇంపార్టెంట్ పార్ట్స్, అంటే మనం బ్రతకడానికి కావాల్సిన అట్లీస్ట్ మౌత్ అనేది అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఏదైనా తినగలిగితేనే రేపటికి ఏదైనా చేయగలుగుతాం, బ్రతకగలుగుతాం. అట్లాంటి ఇంపార్టెంట్ పార్ట్ అయిన టీత్ది డెంటల్ క్లినిక్ అనేది ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. డెంటల్ అంటే ముఖ్యంగా మనిషికి అన్ని పార్ట్స్తో పాటు డెంటల్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ రోలు. ప్రతి ఒక్క నరాలకు సంబంధించి ఈ డెంటల్ తోటి ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ డెంటల్ హాస్పిటల్ పెట్టాలని వాళ్ళ అంటే పబ్లిక్ కూడా ఎక్కువ ఇక్కడ వచ్చేసి డెంటల్ ఉందా అని చెప్పేసి చూసి వెళ్ళడం జరిగింది. వన్ టూ ఇయర్స్ నుంచి రిక్వైర్ ఉంది డెంటల్ కావాలని చెప్పేసి. దానివల్ల ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు, చవాన్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు డెంటల్ క్లినిక్కి కూడా ప్రిఫర్ చేసినందుకు ఈరోజు ఇనాగ్రేషన్ చేయించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పేద మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉంటూ చవాన్ హాస్పిటల్ బాగా సేవలు you use చేస్తుంది, అంటే వినియోగించుకుంటుంది. ప్రజల సేవలకి ఎప్పుడైతే మంచి పేరు వస్తుందో అప్పుడే హాస్పిటల్ సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లోనే కాదు బయట నుంచి కూడా వచ్చే వాళ్ళు కూడా చాలామంది చవాన్ హాస్పిటల్ని చాలా ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటూ మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా హాస్పిటల్కి ఉంటాయి. ఈ
నమస్కారం.
Myself, I'm Doctor Vinay Chauhan. I'm a dentist, I'm a periodontist and oral implantologist. I'm a C E O of this hospital. Chavan Hospitals is a hundred bedded hospital. It is a multi-speciality hospital which is having all the specialties including ortho, neuro, gynec, pediatrics, all. Uh, and recently we have started, we are today we have inaugurated and one more branch, that is dental. And, uh, for the convenience of the patients, we have also installed an sixteen slice C T scan machine. As we all know that Balapur is a periphery of the city and it deals with almost all the peripheral regions, that is Ma-, Malleshwaram, Maheshwaram, Kandukur, Kadthal. This is periphery. There's a lot of trauma cases. We come, we are last one and a half years, we have come across many of the trauma cases. So there was a need for the sixteen slice C T scan machine. So today we are proud enough to say that this hospital has, uh, fully equipped with a sixteen slice C T scan machine also. Okay, so coming to the dental part, yeah, we are proud enough to, uh, announce this, that today we have also in inaugurated an, uh, one more wing, that is a dental wing. So dental, we do all the advanced surgeries, including of, uh, uh, cosmetic surgeries, and also the latest one, that is an implants. So implants, we also deal with all the basal implants and all the advanced surgeries, including the sinus lifts and all that.
सभी बालापुर वासियों को मेरा सप्रेम नमस्कार। आ, मैं doctor Gayatri Chavan, C E O Chavan hospital. So आज today we have done the grand opening of our dental wing, which includes all the advanced procedures like uh, you know the implants, which uh, include zygomatic implants, basal implants, even the sinus lift procedures have been done here, and including all the facial uh, emergency cases that we take up over here.